ఈసారి కూడా మంచిగా సంకల్పం చెప్పుకొని అయితే స్వామివారి వ్రతాన్ని అయితే చేసుకుంటున్నాను. ఇంకా యథాశక్తిగా మొదటి వారం అయితే పూర్తయింది. ఇంక ఇలాగ స్వామివారి వ్రతం అయితే పూర్తి చేసుకున్నాను. చాలా అద్భుతంగా అనిపించింది, చాలా సంతోషము, ఆనందము. ఇంకా 12 గంటల లోపు ఇంకా స్వామివారి 7 శనివారాల వ్రతము పూర్తి చేసుకున్న తర్వాత అయితే ఇంకా నేను చక్కగా భోజనం చేస్తానండి. ఇంకా సాయంత్రం అల్పాహారం ఏదైనా తీసుకుంటాను. ఇంకా యథావిధిగా సాయంకాలం అయితే పీఠాన్ని కదిపిన తర్వాత స్వామివారి ఫోటోని పూజా మందిరంలో పెట్టుకొని మళ్ళీ ఒక దీపపు ప్రమిదని, చలిమిడి ప్రమిదని వెలిగిస్తాను, 7 వత్తులు వేసి. ఇంకా ఈ ప్రమిదలన్నిటినీ నేను ఆవుకి తినిపిస్తానండి. ఇంకా ఆవుకి పెడితే చాలా మంచిది. ప్రమిదలు, తర్వాత మనము చలివిడి ఏదైనా ప్రసాదము మిగిలింది మనము తినట్లేదు ఇంకా అనుకున్నప్పుడు ఇంకా ఏవైనా సరే ఆవుకి పెట్టాలి అండి. ఆవు తింటే చాలా శుభప్రదము మనకి. ఇంకా చేసిన పూజకి ఫలితం అనేది లభిస్తుంది. ఇంక ఇలాగైతే స్వామివారి వ్రతాన్ని చక్కగా సులువుగా ఆచరించుకోవచ్చు. ఆ స్వామివారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 7 శనివారాల వ్రతాన్ని ఇలాగ చాలా సులువుగా అద్భుతంగా ఆచరించుకొని ఆ స్వామివారి కృపను అందరూ పొందాలి.